Hi friends and followers, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని, సంతోషకరమైన మాటను మనతో చెప్పబోతున్నారు. మరి బాబాగారు మనతో చెప్తున్న ఆ సందేశం ఏమిటో తెలుసుకోబోయే ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసి సపోర్ట్ చెయ్యండి. మనతో బాబాగారు చెప్తున్న సందేశం ఏమిటో తెలుసుకుందాం. తల్లి, నీ మనస్సు సంతోషించే ఒక మాటను నీకు తెలియజేయబోతున్నాను. నిన్ను పీడిస్తూ బాధ పెడుతున్న వారిని శాశ్వతంగా వాళ్లను నీ నుంచి దూరంగా తరిమివేయబోతున్నాను. ఇంకా ఎప్పుడు వాళ్ళు నీ జీవితంలోకి రారు. అయితే బిడ్డ, నువ్వు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవలసిన ఒక విషయాన్ని నీకు చెబుతున్నాను. ఈ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా విను. ఇది ఎప్పుడూ కూడా నువ్వు గుర్తుపెట్టుకో. ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలకు, శ్రమలకు కారణం ఏమిటో జాగ్రత్తగా ఆలోచించి గ్రహించు. ఆ బాధలకు, కష్టాలకు కారణమేమిటో తెలుసా తల్లి? నీ అమాయకత్వమే. ఇంకా చెప్పాలి అంటే నీ మంచితనం, నీలోని భయం. తల్లి, ఆ భయం చొప్పున అమాయకత్వంతో ఎదుటివారు ఏది చెప్పినా కూడా నువ్వు తొందరగా నమ్ముతావు. వాళ్ళు ఏది చెప్పినా కూడా మారు మాట్లాడకుండా చేస్తావు. ఎందుకంటే ఎదుటివారిని నువ్వు తొందరగా నమ్మడం వలనే ఇలా జరుగుతున్నది. ఇలా నువ్వు నీ ఎదుటివారు ఏది చెప్పినా మారు మాట్లాడకుండా చెయ్యడం వలనే నువ్వు వాళ్లకు లోకువైనావు. మరొక సమస్య ఏమిటి అంటే తల్లి, నీకు అండగా ఎవరూ లేకపోవడం. ఈ ఆలోచనే నీకు పెద్ద శాపంగా మారినది. ఆ ఆలోచనతో వారు నిన్ను బెదిరిస్తూ ఉంటే ఆ బెదిరింపులకు భయపడుతూ పదే పదే వాటినే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటావు.
కానీ తల్లి, నువ్వు ఒక విషయాన్ని గ్రహించావా? నువ్వు ఎంతగా భయపడుతున్నావో అవతల వారికి పని అంత సులువుగా జరిగిపోతున్నది. పైకి అనకపోయినా నువ్వు లోలోపలే బాధపడుతుంటే వారు ఎంతగానో సంతోషిస్తున్నారు. బిడ్డ, వారి ఆలోచనంతా కూడా ఒక్కటే, వారికి లేని సంతోషం ఎదుటివారికి ఉండకూడదు. అంతేకాకుండా వారికి లేని సంతోషం ఎదుటివారికి ఉండకూడదని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. అందుకోసం వాళ్ళు ఎంతకైనా తెగించేందుకు వెనుకాడరు. దానికోసం వాళ్ళు ఎదుటివారు బాధపడుతూ ఉంటే, దుఃఖపడుతూ ఉంటే లోలోపలే సంతోషిస్తూ పైశాచిక ఆనందాన్ని పొందుతూ వాళ్ళు గొప్ప ఘనకార్యాన్ని సాధించినట్లు ఆనందిస్తూ ఉంటారు. వాళ్లకు జాలి, దయ అనే లక్షణాలు ఏమాత్రము మచ్చుకైనా ఉండవు. వాళ్లకు మంచితనంతో చెప్తే ఏమాత్రము కూడా వినిపించుకోరు. వాళ్లకు చెప్పవలసిన రీతిలో చెప్పవలసిన పద్ధతిలోనే సమాధానం చెప్పి బయటకు పంపించవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఇటువంటి వాళ్లను మోసంతోనో బాధతోనో భయం చప్పునో బయటకు పంపవలసి ఉంటుంది. ఎందుకంటే తల్లి, ఇటువంటి వారికి దూరంగా ఉండకపోతే జీవితం నరకప్రాయమవుతుంది. వాళ్లకు కావాల్సినది, వాళ్ళు కోరుకునేది కూడా అదే. అందుకనే తల్లి, నేను నిన్ను పదే పదే హెచ్చరిస్తూ ఉంటాను. నిన్ను ఎప్పుడు కంటికి రెప్పలా కాపాడుకోవడం కోసం ఎల్లప్పుడూ నేను నీతోనే ఉంటాను. సమయం వచ్చినప్పుడు వీరిని నీ నుండి దూరంగా, ఇంకా ఎప్పుడు నీ జీవితంలోకి రానివ్వకుండా ఉండేట్లు శాశ్వతంగా దూరం చెయ్యగలను. కనుక బిడ్డ, కన్నీరు తుడుచుకొని ఆనందంగా ఉండు. నిన్ను ఇప్పటి వరకు పీడిస్తూ బాధ పెడుతున్న వారిని నీ నుంచి దూరం చెయ్యబోతున్నాను. ఇది నీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. త్వరలోనే నువ్వు సంతోషించే రోజులు రాబోతున్నాయి. నా పైన నీకున్నటువంటి నమ్మకానికి ఇది నీ సాయి నీకు ఇచ్చేటువంటి గొప్ప కానుక అని బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మన చుట్టూ మనతోనే ఉంటూ మనల్ని బాధ పెడుతూ మనం కష్టపడుతుంటే చూసి సంతోషించే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అటువంటి వారిని చూసి మనం బాధపడటమే తప్ప మరేమీ చెయ్యలేకపోవచ్చు. కానీ అటువంటి వారిని మన నుంచి శాశ్వతంగా దూరం చేస్తాను అని ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనకు అనుగ్రహించారు. మరి మన జీవితంలో బాబాగారు అటువంటి కార్యాన్ని ఎలా చెయ్యగలరో, బాబాగారి సందేశం ద్వారా బాబాగారు మనతో ఏం చెప్తున్నారో ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం గిరిజాపురం అనే గ్రామంలో శారద, రామయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉంటారు.
వాళ్లకు పిల్లలు అసలు ఎవ్వరూ ఉండరు. రామయ్యకు కొడుకు పుట్టిన పది సంవత్సరాలకు అతను చనిపోతాడు. భార్యాభర్త ఇద్దరూ కూడా ఎంతో బాధపడతారు. అయినప్పటికీ దేవుడు వాళ్లకు ఆ సంతానాన్ని దూరం చేశారన్న విషయాన్ని కొన్నాళ్లకు మర్చిపోయి సంతోషంగా జీవిస్తూ ఉంటారు. గుర్తుకు వచ్చినప్పుడు బాధపడినా ఒకరు విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమగా జీవిస్తూ ఉంటారు. రామయ్యతో ఎవరైనా తనకు బిడ్డలు లేరని అన్నప్పుడు శారదే తన బిడ్డని, శారదతో ఎవరైనా అంటే రామయ్యే తన బిడ్డని ఒకళ్లకు ఒకళ్ళు చెప్పుకుంటూ సంతోషంగా జీవిస్తూ ఉండేవాళ్ళు. అది చూస్తున్న గ్రామస్తులు కానీ వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా కూడా రామయ్య శారదలు ఎంతో అదృష్టవంతులని, ఆస్తిపాస్తులు లేకపోయినా సంతానం లేకపోయినా ఏ విషయంలోనూ వాళ్ళు బాధ లేకుండా సంతోషంగా జీవిస్తున్నారని అందరూ అలా ఉండాలని అనుకుంటూ ఉండేవాళ్ళు. అయితే ఆ గ్రామంలోనే పేరయ్య అనే ఒక రైతు ఉండేవాడు. పేరయ్యకు కొంత భూమి ఉంటుంది, ఒక చిన్న ఇల్లు కూడా ఉంటుంది. అయినప్పటికీ పేరయ్య తన ఇరుగు పొరుగు వారు సంతోషంగా ఉంటే కొంచెం కూడా చూడలేడు. దాంతో తన ఇంటి పక్కనే ఉండే రామయ్య గురించి ఊర్లో ఎవరు మాట్లాడుకుంటున్నా కూడా పేరయ్యకి నచ్చేది కాదు. ఒకరోజు పేరయ్య బయటకు వెళ్ళి వస్తుండగా ఒక చిన్న కుక్కపిల్ల పేరయ్య ఇంటి ముందుకు వస్తుంది. ఎంగిలి చేత్తో కాకిని కూడా విదిలించని పేరయ్య ఇంటికి ఆకలితో ఉన్న ఆ కుక్కపిల్ల రావడం చూసి పేరయ్య దాన్ని బయటకు తరిమి కొడతాడు. ఆ కుక్కపిల్ల పేరయ్య ఇంటి నుంచి పరిగెత్తుకుంటూ రామయ్య ఇంటి వైపుకు వస్తుంది. అది చూసిన రామయ్య కుక్కను ఎందుకు కొడుతున్నావని పేరయ్యను అడుగుతాడు. ఆకలితో వచ్చి తన ఇంటిలోకి వెళ్ళబోతున్నదని, అందుకనే ఆ కుక్కను కొట్టబోయానని చెప్తాడు. ఆ మాటలు విన్న పేరయ్య దానిని కొట్టవద్దని, అది చిన్న కుక్కపిల్లని, దానికి కావాల్సిన ఆహారాన్ని తను పెడతానని పేరయ్యను అక్కడ నుంచి పంపించేసి కుక్కకు కొన్ని పాలను పోస్తాడు. ఆ పాలు తాగి ఆ రోజు నుంచి కుక్క రామయ్య ఇంటి ముందే పడుకుంటూ ఉంటుంది. దాంతో రామయ్య భార్య శారద రోజు వాళ్లతో పాటు కొంచెం ఆహారాన్ని ఆ కుక్కకు కూడా ఉండేది. వాళ్ళు తినే ఆ కుక్కకు కూడా పెట్టేవాళ్ళు. ఆ కుక్క రామయ్యకు ఎంతో బాగా అలవాటవుతుంది. అది చూసిన వాళ్ళిద్దరూ ఎంతో సంతోషపడతాడు. దేవుడు తనకు తన బిడ్డను దూరం చేసిన ఈ కుక్కను తనకు దగ్గర చేశాడని రామయ్య శారద ఎంతగానో సంతోషిస్తారు. ఆ కుక్కపిల్ల రోజూ కూడా రామయ్య పడుకున్న దగ్గరే పడుకోవటం, రామయ్యతో ఆడటం ఎన్నో పనులను చేసేది. ప్రతిరోజు రామయ్య బయటకు వెళ్ళేటప్పుడల్లా ఆ కుక్కను కూడా తనతో పాటు తీసుకువెళ్తుండేవాడు. ఒకరోజు రామయ్య కొన్ని కట్టెలను తెస్తానని తన భార్య దగ్గర కొంత ధనాన్ని తీసుకుని కట్టెల అడవికి వెళుతూ తనతో పాటు ఆ కుక్కను కూడా తీసుకుని వెళతాడు. అయితే ఊరికి దూరంగా ఉన్న ఆ కట్టెల అడవికి వెళ్లే దారిలో ఆ కుక్క ఒక ప్రదేశాన్ని చూపిస్తూ పదే పదే వాసన చూస్తూ కాలితో తవ్వుతూ ఉంటుంది. అది చూసిన రామయ్య ఆ కుక్క తనకు ఏదో చూపించాలనుకుంటున్నదని, అది దేనికోసమో తవ్వుతున్నదని అర్థం చేసుకొని అతను అక్కడ ఉన్న ఆ మట్టిని తవ్వుతాడు. ఆ మట్టి కింద రామయ్యకు ఒక నాలుగు బంగారు కాసులు దొరుకుతాయి. అది చూసిన రామయ్య ఆశ్చర్యంగా ఆ మట్టిని ఇంకొంచెం లోతుగా తవ్వుతాడు. అక్కడ అతనికి ఒక చిన్న కుండలో బంగారు కాసులు కనపడతాయి. అది చూసిన రామయ్య ఎంతో సంతోషంగా ఆ బంగారు కాసులను ఇంటికి తీసుకువెళ్ళి తన ఇరుగు పొరుగు కుటుంబం జరగని వాళ్లకు ఎంతో మందికి సహాయం చేస్తాడు. అది విన్న పేరయ్య ఆశ్చర్యపోతాడు. తను తన ఇంటికి వచ్చిన ఆ కుక్కపిల్లను ఒకప్పుడు తరిమి కొట్టబట్టే రామయ్య ఇంటికి వెళ్ళిందని, అది తన ఇంటికి అదృష్టాన్ని తెచ్చేదని అప్పుడు తను తెలుసుకోలేకపోయానని, అంతేకాకుండా ఆ కుక్క ఎంతోమందికి సహాయం చేసిందని, ఇప్పుడు రామయ్యకు కూడా బంగారు కాసులు దొరికేలాగా చేసిందని, అదంతా కూడా తను ఆ కుక్కను రామయ్య ఇంటికి పంపబట్టేనని, కనుక ఇప్పుడు అతను ఆ కుక్కను ఎలాగైనా ప్రేమగా లోపరుచుకుని ఆ కుక్క ద్వారా తను కూడా బంగారాన్ని కానీ వజ్రాలను కానీ పొందాలని పేరయ్య బాగా ఆలోచించి రామయ్య ఇంటికి వెళ్తాడు. అయితే ఆ సమయానికి అక్కడ రామయ్య ఉండడు. రామయ్య భార్య శారదను చూస్తూ రామయ్య ఏడని అడుగుతాడు. అందుకు రామయ్య భార్య శారద రామయ్య ఇంట్లో లేడని ఊర్లోకి వెళ్ళాడని చెప్తాడు. ఆ మాటలు వింటున్న పేరయ్య రెండు రోజుల నుంచి రామయ్య బయట కుక్కను తిప్పుతున్నట్టు లేడని, తను తీసుకువెళ్ళి బయటకు తిప్పుకు వస్తానని, వాటిని కూడా బయటకు తిప్పకపోతే అవి ఎంతగానో బాధపడతాయి, ఎప్పుడూ కూడా వాటిని ఈ విధంగా ఉంచకూడదని తన ఇంటికి ఒక రెండు రోజులు పంపించమని అడుగుతాడు. పేరయ్య చెప్పిన మాటలు విన్న శారద పేరయ్య చెప్పిన ప్రతి మాట నిజమేనని, వాటిని మనం కాకపోతే ఇంకెవరు ప్రేమగా చూసుకుంటారని ఆలోచించి పేరయ్యకు ఆ కుక్కను అప్పగిస్తుంది. సాయంత్రానికి వచ్చిన రామయ్య కుక్క ఏదని అడుగుతాడు. పేరయ్య చెప్పిన మాటలు రామయ్యతో చెప్తుంది. అందుకు రామయ్య కూడా సరేనని ఒక రెండు రోజుల తర్వాత ఆ కుక్కను తన ఇంటికి తీసుకువచ్చుకోవచ్చని అనుకుంటాడు. రెండు రోజులు గడిచినాక కూడా పేరయ్య ఆ కుక్కను తేకపోవడంతో రామయ్య తన కుక్క ఏమైందో చూసుకోవాలని, తన కుక్కను మళ్ళీ తిరిగి తన ఇంటికి తెచ్చుకోవాలనుకుని పేరయ్య ఇంటికి వెళతాడు. పేరయ్యతో తను పెంచుకుంటున్న కుక్క ఎక్కడ ఉన్నదని, తన ఇంటికి రెండు రోజుల కల్లా తెచ్చిస్తానని, రెండు రోజులు దాటినా కూడా నా ఇంటికి ఆ కుక్కను తెచ్చివ్వలేదని, తన కుక్క ఏదని అడగడంతో పేరయ్య ఆ కుక్క తన దగ్గర లేదని, దాన్ని చంపేశానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే రామయ్య ఆశ్చర్యపోతాడు. తన కుక్కను ఎందుకు చంపావని అడగడంతో ఆ కుక్క ఈ ఊళ్ళో ఎంతో మందికి సహాయం చేసింది, నీకైతే బంగారు కాసులున్న కుండనే చూపించింది. నేను కూడా అదే విధంగా ఎంతో ఆశపడ్డాను. ఆ కుక్క నాకు కూడా ఏ బంగారు కాసులున్న ప్రదేశాన్నో చూపిస్తుందనుకొని నేను ఆ కుక్కకు ఎన్నో విలువైన వాటిని తినబెట్టాను. ఆ తర్వాత దాన్ని బయటకు కూడా తిప్పుకొచ్చాను. కానీ అది నాకు ఏ బంగారు కాసులున్న ప్రదేశము చూపించలేదు. అలా అది చూపించడం కోసం ఎన్నో పాడుపడిన ప్రదేశాలలో దాన్ని తిప్పాను. అది నాకు చిట్ట చివరగా ఒక ఎముకలు ఉండే ప్రదేశాన్ని చూపించింది. అది చూపించిన ప్రదేశంలో తొవ్వగా నాకు ఎముకలు తప్ప మరేవీ దొరకలేదు. ఆ కోపంతో నాకు దొరికిన ఒక పెద్ద ఎముక తీసుకుని దాని తలపైన కొట్టాను. అది అక్కడే చచ్చి పడిపోయిందని, దాన్ని ఆ శ్మశానంలోనే వదిలేసి వచ్చానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే రామయ్యకు ఎంతో బాధ కలుగుతుంది. అతను చేసిన పనికి ఊరు పెద్దకు చెప్తానని చెప్తాడు. ఆ మాటలకు రామయ్య కుక్క గురించి ఎవరూ పట్టించుకోరని, మనుషులు చనిపోతేనే పట్టించుకొని ఈ రాజ్యంలో కుక్కలు చనిపోతే ఎవరు పట్టించుకుంటారు, నీ కుక్క గురించి ఎవరు ఏడుస్తారు పొమ్మనమని చెప్తాడు. ఆ మాటలకు రామయ్య ఎంతగానో బాధపడతాడు. ఇంటికి వచ్చి జరిగిన విషయాన్ని శారదకు కూడా చెప్తాడు. దాంతో శారద కూడా బాధపడుతూ వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళి తమ కుక్క ఎక్కడ చచ్చి పడి ఉందో అక్కడి నుంచి ఆ కుక్కను తీసుకుని వచ్చి వాళ్ళ ఇంట్లోని ఒక చిన్న నేరేడు చెట్టు దగ్గర తవ్వి పాతి పెడతారు. కొన్నాళ్లకు వాళ్ళు ఆ కుక్క సంగతి కూడా మర్చిపోతారు. అయితే ఒక చిన్న చెట్టుగా ఉన్న నేరేడు చెట్టు రెండేళ్లలో కల్లా పెరిగి పెద్దదై అది పెద్ద మానుగా మారి ఆ ఇంటి పైన పడిపోతున్నట్లుగా ఉంటుంది. దాంతో శారద ఏ వానకైనా ఈ నేరేడు చెట్టు కొమ్మ ఇరిగి మన గుడిసె పైన పడితే మనం ఉండేందుకు ఈ గుడిసె కూడా ఉండదు. అందుకని ఈ గుడిసె పైకి వచ్చిన కొమ్మ వరకు మాత్రమే నరికించి ఆ కొమ్మను కిందకి తీయించమని భర్తతో చెప్తుంది. ఆ మాటలు విన్న రామయ్య కూడా రెండేళ్లలో ఆ చెట్టు అంత పెద్దదవ్వటమేమిటోననుకుంటూ ఆ చెట్టును నరికిస్తాడు. ఆ చెట్టుకు వచ్చిన ఆ కొమ్మ బాగా బలంగా ఉండడంతో దాన్ని వాళ్ళు ఒక రోలుగా తయారు చేసుకుంటారు. ఆ చెక్క రోటిని వాళ్ళు పిండి అవి దంచుకునేందుకు ఉపయోగించుకుంటూ ఉంటారు. కొన్నాళ్లు గడిచిన తరువాత ఆ రాజ్యమంతా కూడా కరువు వ్యాపిస్తుంది. ఒకరోజు మూలన ఉన్న ఆ చెక్క రోలును తీసుకొని శారద భర్తతో, మన ఇంట్లో ఒక గుప్పెడు బియ్యమే ఉన్నాయి, ఈ పూటకు ఆ బియ్యాన్నే దంచి రొట్టెగా చేస్తాను. ఈ పూటకు మనకు ఇదే ఆహారం. రేపటి నుంచి మన దగ్గరకు ఆహారం అనేది ఉండదని ఏదో ఒక సమస్యలను ఎదుర్కొంటూనే ఉన్నామంటూ ఆ దంచిన బియ్యాన్ని పిండిని మొత్తము ఒక గిన్నెలో పోసేందుకు లోపలకు వెళ్ళి ఒక చిన్న గిన్నె తీసుకొని వస్తుంది. ఆలోపే రోటి నిండా కూడా పిండి ఏర్పడుతుంది. అది చూసిన రామయ్య, గుప్పెడు బియ్యం పోశానని చెప్పావు, ఇంత పిండి అయినదేమిటని శారదను అడుగుతాడు.
శారద కూడా ఆ పిండిని చూస్తూ ఆశ్చర్యపోయి తను నిజంగానే ఒక్క గుప్పెడు బియ్యమే పోశానని చెప్తూ అందులో ఉన్న ఆ పిండి మొత్తాన్ని తీస్తుంది. కొంతసేపటికి మళ్ళీ రోటికి నిండుగా పిండి వస్తుంది. ఆ పిండి తీసినా కూడా ఇంకా వస్తూనే ఉంటుంది. అది చూస్తున్న రామయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ పిండిని ఆ ఊరిలో వాళ్ళలాగా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ పంచాలనుకుంటాడు. అందుకు శారద కూడా ఒప్పుకుంటుంది. ఆ పిండిని తీసుకెళ్లి రామయ్య అందరికీ పంచి వస్తాడు. కొద్ది రోజులకు ఈ విషయం తమ ఇంటి పక్కన ఉంటున్న పేరయ్యకు కూడా తెలుస్తుంది. పేరయ్య ఆ రోల్లో ఏదో మహత్యం ఉన్నదని, అందుకనే రామయ్య ఇంట్లో ఆ విధంగా పిండి వస్తున్నదని, కాబట్టి ఆ రోలును ఎలాగైనా రామయ్య దగ్గర నుంచి పూర్తిగా తన సొంతం చేసుకోవాలని ఆలోచించి పేరయ్య రామయ్య లేని సమయంలో శారద దగ్గరకు వచ్చి నాలుగు మంచి మాటలు మాట్లాడుతూ తనకు ఒక్కసారి ఆ రోలు ఇవ్వమని, తను కొంత పిండిని దంచుకొని తిరిగి ఆ రోటిని తెచ్చిస్తానని చెప్తాడు. అందుకు శారద కూడా సరేదని ఆ మూలను ఉన్న రోలుని తీసి పేరయ్యకు ఇస్తుంది. పేరయ్య ఎంతో సంతోషంగా ఆ రోలును తన ఇంటికి తీసుకువెళ్ళిపోతాడు. సాయంత్రం అయినా కూడా రోటిని తెచ్చివ్వడు. రామయ్య ఇంటికి వచ్చాక శారద జరిగిన విషయాన్ని రామయ్యతో చెప్తుంది. రామయ్య అతని దగ్గర ఉన్న తన రోలు అడిగి తెచ్చుకోవాలనుకుని పేరయ్య ఇంటికి వస్తుంటాడు. పేరయ్య బయట కూర్చొని చలిమంట వేస్తూ ఉంటాడు. అయితే రామయ్య అది చూసి, ఇది చలికాలం కాదు, అయినప్పటికీ బయట కూర్చొని ఈ విధంగా చలిమంట వేసుకుంటున్నావు, నా రోలిస్తే తీసుకువెళ్ళిపోతానని అడుగుతాడు. ఆ మాటలు వింటూనే రామయ్యతో, పేరయ్య ఈ రోలు నీదే, నేను దాన్నే తగలబెడుతున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటూనే రామయ్యకు ఎంతో కోపం కలుగుతుంది. తన రోలు పేరయ్య తగలబెట్టటమేమిటని అడగడంతో ఆ రోట్లో ఎన్నిసార్లు బియ్యం పోసి దంచినా అవి బూడిదగానే పైకి వస్తున్నదని, నా బియ్యాన్ని బూడిద చేసినందుకు కోపంతో నేను ఈ రోలును తగలబెట్టానని చెప్తాడు. ఆ మాటలు విన్న రామయ్యకు మరింత కోపము బాధ కలుగుతుంది. తన ఇంటి నుంచి రోలును అడిగి తీసుకువెళ్ళి ఆ విధంగా చేసి తగలబెట్టాడని, ఆ విషయాన్ని ఊరి పెద్దల మధ్యలో చెప్తానని అంటాడు. ఆ మాటలు వింటూనే పేరయ్య, ఎళ్ళి ఏమని చెప్తావో చెప్పుకో, నా ఇంట్లోనే ఎన్నో రోళ్లున్నాయి, నాకే ఎంతో పంట సంపద ఉంది, నేను నీ ఇంటికి వచ్చి రోలు అడిగానని చెప్తే నమ్మేవారు ఎవ్వరూ లేరు, ఊరి పెద్దలు నీకు ఎటువంటి న్యాయము చెయ్యలేరని, నేను నీ ఇంట రోలు తీసుకువెళ్ళినట్లు ఏ సాక్ష్యము లేదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న రామయ్యకు ఎంతో బాధ కలుగుతుంది. పేరయ్య ఎప్పుడూ కూడా తన విషయంలో ఆ విధంగానే ప్రవర్తిస్తున్నాడని, అతను బాధపడితే పేరయ్య చూసి సంతోషపడుతున్నాడని, దేవుడు తన విషయంలో ఏమీ చెయ్యలేకపోతున్నాడని రామయ్య బాధపడుతూ ఆ కింద ఉన్న బూడిదంతటినీ కూడా తన పై వస్త్రంలో కట్టి ఇంటికి తీసుకువెళతాడు. భార్యతో జరిగిన విషయాన్ని చెప్తూ, ఈ కరువులో కూడా మనము తిని పది మందికి సహాయం చేసేలాగా ఆ దేవుడు మనకు ఈ రోలు ఇచ్చాడని సంతోషపడ్డాను. ఇప్పుడు అది కూడా లేదు అంటూ బాధపడుతూ తన పై వస్త్రంలో ఉన్న ఆ బూడిదను ఆ నేరేడు చెట్టు మొదల్లో పోస్తాడు. భార్యాభర్త ఇద్దరూ కూడా ఆ విషయాన్ని తలుచుకొని బాధపడుతూ ఉంటారు. నాలుగు రోజులు గడిచేటప్పటికీ నేరేడు చెట్టు పూతకు వస్తుంది. అది చూసిన రామయ్య, శారద ఇద్దరూ ఆశ్చర్యపోతారు. నాలుగు రోజుల తరువాత అవి విపరీతంగా కాయల్ని కాసి ఇరగబూస్తుంది. అది చూసిన ఊరు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషిస్తారు. రామయ్య తన చెట్టుకు కాచిన పండ్లను అందరికీ ఇస్తూ తన ఇంట్లో ఉన్న బూడిద వల్లే ఆ విధంగా జరిగిందని నేరేడు చెట్టు మొదల్లో ఉన్న బూడిదను కొంతమందికి ఇస్తాడు. వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉన్న చెట్ల మొదల్లో ఆ బూడిద వెయ్యడంతో నాలుగు రోజుల కల్లా పూతకు రావడము, కాయలు కాయడం వంటి విచిత్రాలు జరుగుతూ ఉంటాయి. ఆ విషయం ఆ నోట ఈ నోట ఆ దేశపు మహారాజు శశిధరుడికి తెలుస్తుంది. శశిధరుడు వానలు ఎక్కడా లేకపోయినప్పటికీ గిరిజాపురంలో మాత్రం ఆ విధంగా పంటలు రావటము, కాయలు కాయటము చూసి మహారాజు ఆశ్చర్యపోవటమే కాకుండా దానికి కారణమేమిటో తెలుసుకుని రామయ్యను తమ రాజ్యానికి పిలిపించి రామయ్యతో తను ఎంతో ఇష్టంగా తన భార్య అయిన వసంతవల్లి కోసం పెంచిన పూలవనాన్ని చూపిస్తూ వానలు లేకపోవడంతో చెట్లు చనిపోయినాయని, ఒక్క పువ్వు కూడా రాలేదని, ఆ వనంలో కూడా పువ్వులు పుయ్యించమని కోరతాడు. మహారాజైన శశిధరుడే తనను ఆ విధంగా అడగడంతో రామయ్యకు ఎంతో సంతోషం కలుగుతుంది. శశిధరుడు అడిగినట్లుగానే రామయ్య తన దగ్గర ఉన్న బూడిదను ఆ వనమంతా కూడా చల్లిస్తాడు. నాలుగు రోజుల కల్లా ఎంతో అందంగా రకరకాల పువ్వులు కాస్తాయి. అది చూసిన శశిధరుడు, మహారాణి వసంతవల్లి ఇద్దరూ కూడా ఎంతో సంతోషిస్తారు. రామయ్యను పిలిచి ఎన్నో విలువైన బహుమతులను కూడా ఇస్తారు. రామయ్య తనకు మహారాజు ఇచ్చిన ఆ ధనాన్ని తన గ్రామానికి తీసుకువెళ్ళి అక్కడ ఉండే ఎంతోమంది పేద ప్రజలకు పంచుతాడు. అయితే ఇదంతా తెలుసుకున్న పేరయ్య మహారాజు దగ్గరకు వెళ్ళి తను కూడా ఏదైనా విలువైన బహుమతులను పొందాలని ఆలోచించి రామయ్య నిద్రపోతున్న సమయంలో రామయ్య ఇంటి ఆవరణలోకి వచ్చి అక్కడ ఉన్న నేరేడు చెట్టు మొదల్లోని బూడిదను కొంత అతను కూడా తీసుకుని మహారాజు ఆస్థానానికి చేరుకుంటాడు. మహారాజు శశిధరుడితో రామయ్య అతని శిష్యుడని, అందుకనే అతను ఆ విధంగా పువ్వులను కాయించగలిగాడని, అతనైతే కాయలనే కాయించగలనని తన గురించి లేనిపోని గొప్పలను మహారాజుతో చెప్తాడు. పేరయ్య మాటలు విన్న మహారాజు కూడా పేరయ్య చెప్పినట్లు కాయలను కూడా కాయించగలడేమో, ఈసారి మహారాణికి మరింత ఎక్కువ ఆనందాన్ని కలిగించాలని, ఆమె సంతోషంగా ఉంటే అతనికి కూడా ఆనందం కలుగుతుందని ఆలోచించిన శశిధరుడు, నువ్వు నిజంగానే అంత గొప్ప పని చేయగలిగితే నేను నీకు రామయ్య కంటే కూడా నాలుగింతల ఎక్కువ ధనాన్ని ఇస్తానని మహారాణి వసంతవల్లి పెంచిన పూలవనం కాకుండా పండ్ల తోటలను చూపిస్తాడు. పేరయ్య ఆ తోట నిండా తను తీసుకువచ్చిన బూడిదను జల్లుతాడు. మరుసటి రోజు ఆ పండ్ల తోట ఎలా ఉన్నదో చూడాలనుకున్న మహారాజు ఆ తోటలోకి వస్తాడు. అయితే అంతకు ముందు వరకు పండ్లు కాయలు లేకపోయినప్పటికీ అక్కడక్కడ ఆకులతో కొంచెమైనా పచ్చదనంగా ఉన్న తోట కాస్త అడవి తగలబడిపోతే ఏ విధంగా మారిపోతుందో ఆ విధంగా అడవిలో తగలబడ్డ చెట్లులాగా మొత్తము నల్లగా మారిపోతాయి. అది చూస్తున్న మహారాజు శశిధరుడు, అతనితో పాటు వచ్చిన వసంతవల్లి ఇద్దరూ కూడా ఆశ్చర్యపోతారు. వనమంతా ఆ విధంగా నల్లగా ఎందుకు అయిపోయిందని వసంతవల్లి అడుగుతుంది. జరిగిన విషయము మహారాజు చెప్తాడు. అయితే అతను తన గురువని రామయ్య మీద అబద్ధం చెప్పి ఎవరో వచ్చారని, ఆ వచ్చినవాడు తను ఏదో మంత్రించినదే జల్లి ఉంటాడని, అందుకే ఈ విధంగా నల్లగా మారిపోయినదని, మహారాజు దగ్గర మరింత ధనం పొందడం కోసమే ఈ విధంగా చేస్తున్నాడని ఆమె ఎంతగానో బాధపడుతుంది. అయితే మహారాజు శశిధరుడు ఈ విషయంలో ఆమెను బాధపడవద్దని, తన తోటను ఆ విధంగా చేసినందుకు పేరయ్యకు తగిన శిక్షను విధిస్తానని పేరయ్యతో పాటు రామయ్యను కూడా ఆ సభకు పిలిపిస్తాడు. జరిగిన విషయమై పేరయ్యను దండిస్తున్న మహారాజుతో పేరయ్య ఆ క్షణంలో కూడా తను తప్పించుకొని తను చేసినది తప్పు అనకుండా ఆ తప్పుకు కారణం రామయ్యేనని చూపెట్టాలని అనుకుంటూ మహారాజు శశిధరుడితో మహారాజు శశిధరుడితో మహారాజా, నేను ఏ తప్పు చెయ్యలేదు. ఈ బూడిద కూడా రామయ్య ఇంటి నుంచే తీసుకువచ్చాను. రామయ్య ఏదో కలిపి ఉండి ఉండాలని, అందువలనే ఈ బూడిద పని చెయ్యలేదని, అతను ఏదో మంత్రించి ఉంటాడని చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు రామయ్య వైపు చూడడంతో రామయ్య తను ఏ తప్పు చెయ్యలేదని, తనకు ఏ మంత్రాలు తెలియవని, జరిగిన అన్ని విషయాలు మొదట పేరయ్య కుక్కను చంపిన దగ్గర నుంచి తన రోటిని పగలకొట్టిన విషయాల వరకు అన్ని విషయాలను కూడా మహారాజుతో చెప్తాడు. అంతేకాకుండా ఇప్పుడు పేరయ్య దగ్గర ఉన్న ఆ బూడిదను ఇస్తే తను చల్లి చూపిస్తానని, ఆ బూడిదలో అతను ఏవీ కలపలేదని చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు పేరయ్య దగ్గర ఉన్న బూడిదను తీసి రామయ్య చేతికి ఇస్తాడు. రామయ్య ఆ బూడిదనంతటినీ కూడా తీసుకువెళ్ళి అన్ని చెట్లపైన చల్లుతాడు.
తనకు ఒకరోజు సమయం ఇవ్వమని అడుగుతాడు. అయితే మహారాజు వాళ్ళిద్దరినీ కూడా చెరసాలలో వేరువేరు గదులలో ఉంచమని చెప్తాడు. వాళ్ళిద్దరినీ ఆ విధంగానే చెరసాలలో ఉంచుతాడు. మరుసటి రోజు తెల్లారేసరికి ఆ చెట్లన్నీ కూడా పచ్చగా చిగురించి ఉంటాయి. అది చూసిన శశిధరుడు ఎంతో సంతోషిస్తాడు. అయితే రామయ్య మాటలు నిజమా కాదా అని రామయ్య ఉండే గ్రామానికి తన దగ్గర ఉండే వాళ్ళను కొంతమందిని పంపిస్తారు. వాళ్ళు వెళ్ళి రామయ్య గురించి విషయాలను తెలుసుకొని మహారాజు దగ్గరకు వచ్చి ఆ విషయాలను తెలియజేస్తారు. రామయ్య తను చెప్పిన ప్రతి విషయము నిజమేనని, రామయ్యకు సంతానం లేకపోయినప్పటికీ ఇరుగు పొరుగుతో అతను ఎంతో సంతోషంగా ఉంటున్నాడని. అయితే అది చూసిన పేరయ్య ఓర్వలేక రామయ్య పెంచుకునే కుక్కను చంపేశాడని, రామయ్య రోటిని కూడా పేరయ్యే నాశనం చేశాడని, రామయ్యకు మహారాజు వెండి బంగారాలు ఇచ్చాడని, అవి పొందడం కోసమే పేరయ్య ఆ విధంగా వచ్చాడని, అవి దక్కకపోయేటప్పటికీ తనకు పడే ఆ శిక్ష రామయ్యకు పడాలని రామయ్య మీద ఈ విధంగా అబద్ధాలు చెప్పాడని ఆ విషయాలను వచ్చి మహారాజుతో చెప్తారు. ఆ మాటలు విన్న శశిధరుడు పేరయ్యను ఉరితీయమని రామయ్యకు మరికొన్ని బంగారు కానుకలను ఇచ్చి పంపించేస్తాడు. ఇంటికి వచ్చిన రామయ్య ఆ విషయాలన్నీ తన భార్య అయిన శారదకు చెప్తాడు. రామయ్య మాటలు విన్న శారదకు దేవుడు ఎప్పుడూ చూస్తూ ఉండడని, మనల్ని పీడిస్తూ బాధ పెడుతూ ఉన్నవారు ఆ సమయానికి సంతోషపడవచ్చు, కానీ దైవం సమయం వచ్చినప్పుడు వాళ్లను తగిన రీతిలో శిక్షిస్తుందని, అతనిని ఆ ఊరి గ్రామస్తులు గ్రామ పెద్దలు ఎవ్వరూ ఏమీ చెయ్యలేకపోయినా అతనే తన చావును వెతుక్కుంటూ మహారాజు వరకు వెళ్ళాడని, మరెవరైనా అయితే అతనిని శాశ్వతంగా వాళ్ళ నుంచి దూరం చెయ్యలేరని, దైవం ఎప్పుడు తన వారిని బాధిస్తే చూస్తూ ఊరుకోడని, తమ విషయంలో కూడా అదే జరిగిందని శారదకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నిన్ను బాధ పెట్టేవారిని, ఇబ్బంది పెట్టేవారిని నేను చూస్తూ ఉండను. ఆ పైశాచిక తత్వాలను నేను నీ నుండి శాశ్వతంగా దూరం చేస్తాను. బిడ్డ, నువ్వు సంతోషంగా ఉండడమే ఈ తండ్రికి కూడా ఆనందాన్ని కలిగిస్తుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఈరోజు బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ సందేశాన్ని బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏవైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.